కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి నిర్మించ తలపెట్టిన రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ వెంటనే మార్చాలని సిపిఎం ఆధ్వర్యంలో నేడు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు రైతులు వంటావార్పు సామూహిక నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం కేంద్ర కమిటీ నాయకులు చెరుపల్లి సీతారాములు మాట్లాడుతూ ఓఆర్ఆర్ నుండి 40 కిలోమీటర్ల దూరంలో ప్రతిపాదించిన మొదటి అలైన్మెంట్ అమలు చేయాలని, భూములు కోల్పోతున్న రైతులకు భూమి కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం, బహిరంగ మార్కెట్ ధరకు మూడింతల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
మాది రాయగిరి గ్రామం. మాది ఈ RRR రోడ్లో 6 ఎకరాల భూమి పోతున్నది. మా రాయగిరి గ్రామంలో గతంలో హైటెన్షన్ వైర్లకు నేషనల్ హైవే 163కి పోయింది, కాళేశ్వరం బసవపురం కాళేశ్వరం కాలువ కోసం పోయింది, వైటీడీఏ డెవలప్మెంట్ కోసం కేసీఆర్ ప్రభుత్వం వైటీడీఏ డెవలప్మెంట్ కోసం పోయింది. మా రాయగిరి గ్రామంలో మా రైతుల అనేక పర్యాలు 4-5 పర్యాలు ఇప్పటికే గతంలో పోయినాం. మళ్ళీ ఇప్పుడు RRR పేరుతోటి జంక్షన్ తీసుకొచ్చి మా రాయగిరిలో ఉన్న భూమి మొత్తం 268 ఎకరాలు, ఆల్మోస్ట్ 280 ఎకరాలు మా రైతుల భూమి పోతుంది. ఇప్పుడు రాయగిరిలో ఈ రింగ్ రోడ్ వస్తే మాత్రం రైతు అనేటోడు ఎవరు ఉండరు. ఒక్కొక్క రైతుది 2 సార్లు 3 సార్లు, నాది ఇంతకుముందు కాళేశ్వరం కాలువలో పోయింది, ఇప్పుడు మళ్ళీ రింగ్లో పోతుంది. ఇప్పుడు నేను చేసుకుని మేము బతికేదే వ్యవసాయం మీద ఆధారపడి బతికే కుటుంబాలు, మా అన్ని పూర్తిగా మాయి వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు. అలాంటిది భూమి పోయిన తర్వాత మా బతుకు తెరువు ఏంటిది? అలానే మేము మొదటి నుంచి 2022 మొదటి నుంచి మేము ఈ రాయగిరిలో RRR ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ రాయగిరిలో మొదటి నుంచి మేము ఈ RRRకు వ్యతిరేకిస్తున్నాం. మొదటి అలాట్మెంట్ మూటకొండ నుంచి ఉండే ఆ అలాట్మెంట్నే మేము అమలు చేయాలని ప్రభుత్వాన్ని మొదటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఈ రింగ్ రోడ్కు వ్యతిరేకిస్తున్నాం. అంటే మా రాయగిరి గ్రామాన్ని మూటకొండ నుంచి ఉన్న రోడ్డు రాయగిరికి ఎందుకు వచ్చిందో ఇంతవరకు ఎవరు తెలియదు. ఎంఆర్ఓలను అడిగినాం, ఆర్డీఓ దగ్గరికి పోయినాం, కలెక్టర్లను కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం, ఎంపీలను కలిసినాం, ఆఖరికి వస్తే ఢిల్లీ దాకా పోయినాం. ఒక సామాన్య రైతు అంటే పొట్టాడితే చేతాడితే చేయాడితే కానీ డొక్కాడని రైతు ఢిల్లీ దాకా పోయిందంటే ఎంత ఆవేదన ఉంటే పోతారో మీరు అర్థం చేసుకోండి. అంత చేసినా కానీ గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది మాకు. అరే మీరు చేసింది అన్యాయం, మీకు అన్యాయం జరుగుతుంది, మున్సిపల్ నుంచి పోతుంది, ఇక్కడ ప్రాంతం అన్యాయంగా అవుతుంది, ఇప్పటికి మీరు 2 సార్లు 3 సార్లు పోయింది, మళ్ళీ మీ భూములు ఎందుకు తీసుకుంటున్నారు, ఇది కావాలని చేస్తున్నారు మాకు అనేక చెప్పినారు. మేము అధికారంలోకి వస్తే ఈ రోడ్లన్నీ మారుస్తామని చెప్పినారు. మా రాయగిరిలో 3 రైతులు హార్ట్ అటాక్తో చనిపోయినారు ఈ సర్వేలోకి వచ్చినప్పుడు. సర్వేలు కూడా ఎంతమంది పోలీసు వాళ్ళని పెట్టినా కానీ మా రాయగిరిలో మాత్రం సర్వే చేయలేదు. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా అధికారులు మా భూముల మీకు రాలేదు, మాతో చర్చలు చేయలేదు, మా దగ్గర రాలేదు. ఈరోజు ఇంతకుముందుకు జాంగీర్ అన్న చెప్పిన విధంగా కలెక్టర్ అందరితో మేము మాట్లాడినాం, అందరూ ఒప్పుకున్నారని చెప్తున్నాం. అది తప్పుడు సమాచారం. ఏ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ రైతులతోటి ఎక్కడ కూడా మా భువనగిరి మండలంలో ఉన్న 6 గ్రామాలతో ఏ రైతుతోటి కూడా మాతో చర్చలు చేయలేదు, మాతో మాట్లాడలేదు. మేము మాత్రం ఎట్టు పరిస్థితుల్లో మొదటి నుంచి అదే మాట, మేము ఎట్టు పరిస్థితుల్లో మా నుంచి భూమి గుంట భూమి కూడా ఇయ్యలేము, ఇయ్యము కూడా. దానికి ఎంతటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
భువనగిరి యాదాద్రి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భూ నిర్వాసితుల యొక్క ధారణ వంట వార్పు కార్యక్రమం జరుగుతున్నది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒకటి, RRR అలైన్మెంట్ను వెంటనే మార్చాలి. రెండవది, ORR నుండి 40 కిలోమీటర్ల దూరంలో ప్రతిపాదించిన మొదటి అలైన్మెంట్ను అమలు చేయాలి.
హలో, ఇక్కడ కూర్చుంటే ఒక ఫోటో తీసుకోవాల్సి ఉంది.
మూడవది, అక్కడ భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు భూమికి భూమి, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ప్రస్తుతం ఉన్న బహిరంగ మార్కెట్ ధరకు అదనంగా మూడింతలు కలిపి ఇవ్వాలి. నాలుగవది, రింగ్ రోడ్డు వంకలు డొంకలు మలుపులతో ఉన్న అలైన్మెంట్ను కేంద్ర బీజేపీ ప్రభుత్వం రద్దు చేయాలి. ఈ నాలుగు ముఖ్యమైనటువంటి డిమాండ్ల మీద ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది ఇవ్వాలనే కాదు, చాలా రోజుల నుంచి అనేక రూపాలుగా అనేక విధాలుగా రైతాంగం పోరాటాలు కొనసాగిస్తున్నారు. కానీ ప్రభుత్వాల యొక్క కదలిక లేదు. ముఖ్యంగా ఇప్పుడు అధికారం మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఈ భూ నిర్వాసితులకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలు 8 జిల్లాల్లో ఉన్నారు. మన యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోనే ముగ్గురు, రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి ఎమ్మెల్యే, అదేవిధంగా బీజేపీ పార్లమెంటు సభ్యులు కూడా 8 మంది ఉన్నారు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి ఇవాళ చేస్తున్నటువంటి పనులకి వ్యత్యాసం ఉంది, తేడా ఉంది. అందుకనే ఈ ప్రజల మీద మీకు ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఈ ప్రజల తరఫున మీరు నిలబడండి. ప్రభుత్వం కదిలి రాకపోతే రాజీనామాలు చేయండి. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడానికి ఇది మార్గం తప్ప ఒట్టి మాటలతో ప్రజల్ని మోసం చేయడం మాత్రం మంచిది కాదు. ఇలా ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళందరికీ ప్రజలు ఇదివరకే గతంలో అనేక పాఠాలు చెప్పారు. మీరు కూడా అట్లనే మోసం చేద్దామని అనుకుంటే ప్రజలు మీకు ఖచ్చితంగా పాఠం చెప్తారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ భూ పోరాటం ఆగదు. కమ్యూనిస్టులకి భూ పోరాటం కొత్తది కాదు. భూమి భుక్తి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం తెలంగాణ ప్రజలకి, ప్రపంచ ప్రజానీకానికి అందరికీ తెలుసు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా భూమి భుక్తి విముక్తి కోసం జరుగుతున్నటువంటి పోరాటాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇదేదో సిపిఎం పార్టీ వరకే పరిమితమైంది కాదు, సిపిఎం పార్టీ చొరవ చేస్తున్నది. కానీ భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మాకేం అభ్యంతరం లేదు. అందరూ కూడా ఈ పోరాటాల్లో పాల్గొనాలి. పోరాటం చేస్తే భూమి దక్కుద్ది, పోరాటం చేయకపోతే ఉన్న భూమి పోద్ది, చాలా రకాల సమస్యలు వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు ఒకటైతే ఇప్పుడు అమలు చేసేటి ఉల్టా వాగ్దానాలు అమలు చేస్తున్నారు. ఈ వాగ్దానాలు అప్పుడు చెప్పినవి కావు. ఈ ring road, future city, Musi ప్రక్షాళన పేరుతో మూసీ సుందరీకరణ అంటే చెప్పేదేమో పేదల పేరు, చేసేదేమో పెద్దలకు సేవ. అందుకనే ఆ మాటలకి అర్థమే మారిపోతున్నటువంటి పరిస్థితులు అవపడుతున్నాయి. ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాలు ఏంటి? 2000 పెన్షన్ని 4000 చేస్తాం, వికలాంగులకు 6000 ఇస్తాం, మహిళలకు 2500 రూపాయలు ఖాతాలో జమ చేస్తాం, పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి 1,00,000తో పాటు తులం బంగారం ఇస్తాం. అదేవిధంగా రైతులకి సన్న రకాలు కాదు, అన్ని రకాల వడ్లకి 500 బోనస్ ఇస్తాం, రైతులకు మద్దతు ధర ఇస్తాం. ఇట్లాంటి మాటలన్నీ చెప్పి అవి అడగంటిపోయి కొత్త కొత్త ముచ్చట్లన్నీ ముందరకు వస్తున్నాయి. ఇది చాలా దారుణం. అంటే ప్రజల్ని వంచటం, ప్రజల్ని మోసగించటం. అందుకనే ప్రజల్ని మోసగించే పనుల్ని మానుకోండి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయండి. ఈ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఈ భూ నిర్వాసితులది కూడా ఒక వాగ్దానమే. ఈ వాగ్దానాన్ని కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించాలి, ప్రజాప్రతినిధులు స్పందించాలి, లేకపోతే ఈ పోరాటం మరింత ఉధృతం అవుతుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
బుద్ధి చెప్పే విధంగా స్థానిక ఎలక్షన్ లో కూడా ప్రతి ఒక్క ఎంపీటీసీ మీద 10 నుంచి 15 నామినేషన్లు లేవని చెప్పినాం, జెడ్పీటీసీ మీద కూడా నామినేషన్ లేవని చెప్పినాం, మిగతా అఖిలపక్ష నాయకులు కూడా కలిసి రమ్మని చెప్పినాం. ఇప్పుడు జరిగే ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 100 నుంచి 200 మంది నామినేషన్ చేసి కాంగ్రెస్ కన్నా ఈ విధంగా బుద్ధి వచ్చినట్టు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ రైతులందరం ఏకమైనాం కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం RRR alignment పైన మీరు స్పష్టమైన హామీ ఇవ్వాలి కనుక 21 నాడు ఈ నెల 21 చివరి డేట్ కనుక వేలాది మంది హైదరాబాద్కి వచ్చి పచ్చ కండువాలతో వచ్చి అక్కడనే వండుకుంటూ మాకు ఎర్రగడ్డ, యూసుఫ్గూడ, హబీబ్ నగర్, ఇక్కడ ఉన్నటువంటి షేక్పేటలో కూడా ప్రతి ఒక్కరు మా కుటుంబ సభ్యులు, బంధువులు ఉన్నారు. అక్కడ ప్రతి ఒక్క కుటుంబాలు ఉన్నారు, మాకు బలపరిచే నాయకులు ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఎండగట్టడానికి మేము ముందున్నాం. RRR రైతులు కనుక పోరాటం చేస్తాం.